చేశాడు మన ఎమ్మెల్యే గారు. గతంలో కూడా మరి వైసీపీ నాయకులు ఊరినే టెంకాయ కొట్టిపోయి మా ప్రభుత్వంలో శాంక్షన్ అయిందని చెప్పడం చాలా సిగ్గుచేటు. మరి వీళ్ళకి, వైసీపీ నాయకులకి ఒకటే చెప్తున్నా, మరి ఎప్పుడు టెండర్ పిలిచారు, ఎప్పుడు అగ్రిమెంట్ అయిందో ఒక్క తూరి మీరందరూ కూడా ఆలోచన చేసుకోవాలా. మరి ఈనాడు మా ఎమ్మెల్యే అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాడు. దాదాపుగా 18 నెలల కాలంలోనే మా మండలం, మారుమూల ప్రాంతం మండలమైనటువంటి ఈ దాదాపు ఎన్నో ఏళ్లుగా రోడ్లు లేని పరిస్థితి. మరి ఈనాడు దాదాపు 18 సంవత్సరాల నుంచి కళ్యాణదుర్గం నుంచి భూసముద్రం వరకు రోడ్లు లేని పరిస్థితి. మరి ఈనాడు మా ఎమ్మెల్యే 18 కోట్లకి తార్ రోడ్ అయితేనేమి, 30 కోట్లకి వంతెన అయితేనేమి, ఇవన్నీ కూడా చేయించడం జరిగింది. మరి అదే అంతేకాకుండా వేములపర్తి నుంచి పోలేపల్లి అయితేనేమి, పోలేపల్లి నుంచి బైర్వాన్ తిప్ప అయితేనేమి, మరి ఎరడికేర నుంచి మామిడూరు అయితేనేమి, ఎరడికేర నుంచి ఎర్రపుతోట అయితేనేమి, పాలెంటాప్ నుంచి జింగల్తోట అయితేనేమి, కొండాపురం టు కొండాపురం అయితేనేమి, ఇవన్నీ కూడా రోడ్లు శాంక్షన్ అవ్వడం జరిగింది. మరి త్వరలో ఇంకా కార్యక్రమాలు మనకి రోడ్లు రాబోతున్నాయి మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో. మరి తలారి రంగయ్య అనే వ్యక్తి మీరు సీఎం రిలీఫ్ ఫండ్ గురించి మాట్లాడుతున్నాడు. ఈయనకి ఒక్క తూరి సిగ్గుండాలా, ఆలోచన చేయాలా? మరి గుండిగానిపల్లి గ్రామంలో మరి మా ఎమ్మెల్యే 10 లక్షలు ఇవ్వడం జరిగింది. మరి మీరు మాట్లాడుతున్నారు కండువా వేసుకుంటేనే సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చే పరిస్థితి వచ్చిందని. ఒక్క తూరి రంగయ్య గుండిగానిపల్లి గ్రామానికి వెళ్ళు, మరి అక్కడ ఆలోచన చెయ్యి, అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని నువ్వు ఎంక్వైరీ చేసుకో. మీ లీడర్లు ఉన్నారు, మీ లీడర్ల దగ్గర మాట్లాడి కొద్దిగా నేర్చుకో మాట్లాడేది. ఏకవచనం పదాలు ఎక్కువ వాడుతున్నావు, ఇది మంచి పద్ధతి కాదు. నీకు ఈ సభ ద్వారా హెచ్చరిస్తున్నాను. మా ఎమ్మెల్యే గురించి ఎమ్మెల్యే శ్రీమంతుడు అంటున్నావు, ఆగర్భ శ్రీమంతుడని. ఏమి మీ నాయన చెప్పాడా ఆయన శ్రీమంతుడని? నువ్వు చెప్పావా? ఆయన ముందు నుంచి ఆయన కష్టం, ఆయన చేతుల కష్టంతోనే ఈ రోజు ఇంత పైకి వచ్చాడు. మరి అనేకమైనటువంటి మీరు గతంలో కూడా చూస్తారు, మా మండలం అయితేనేమి, మా నియోజకవర్గం అయితేనేమి, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఈ 4 సంవత్సరాల్లో జరగబోతాయి. మీ గుండెల్లో రైలు పరిగెత్తుతాయి. మీరు ఒక్కతూరి ఆలోచన చేసుకొని మాట్లాడవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ నమస్కరిస్తూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను.